వివాహిత హిందూ మహిళలకు సుప్రీంకోర్టు కీలక సూచన చేసింది. సొంతంగా ఆస్తులు సంపాదించిన మహిళలు భర్త మరణించి పిల్లలు లేని పరిస్థితిలో తప్పనిసరిగా వీలునామా రాయాలని ధర్మాసనం స్పష్టం చేసింది. జస్టిస్ BV Nagarathna, జస్టిస్ మహదేవన్ల బెంచ్ తెలిపినదేమిటంటే, హిందూ వారసత్వ చట్టం ఫిఫ్టీన్ వన్ బి ప్రకారం ఒక మహిళ వీలునామా లేకుండా చనిపోయినప్పుడు ఆమె సంపాదించిన ఆస్తి తల్లిదండ్రుల కుటుంబానికి కాదు, ముందు భర్త వారసులకు దక్కుతుంది. ఇదే విషయం చాలా కుటుంబాల్లో వివాదాలకు, న్యాయ పోరాటాలకు కారణమవుతోందని కోర్టు గుర్తించింది. అందుకే భవిష్యత్ సమస్యలు తలెత్తకుండా వీలునామా రాయటం ఉత్తమ మార్గమని సూచించింది. ధర్మాసనం మరో ముఖ్యమైన వ్యాఖ్య చేసింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో హిందూ వారసత్వ చట్టం రూపొందించినప్పుడు మహిళలు ఇంత పెద్ద స్థాయిలో ఆస్తులు సంపాదిస్తున్నారన్న ఊహ లెజిస్లేటర్స్ కు లేదని తెలిపింది. కానీ ఇప్పుడు మహిళలు విద్య, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ముందంజలో ఉన్నందున వారి ఆస్తి హక్కులను రక్షించేందుకు వీలునామా చాలా అవసరమని చెప్పింది. పిటిషన్లో ఈ చట్ట సెక్షన్ రాజ్యాంగ హక్కులకు వ్యతిరేకమని వాదించిన సుప్రీంకోర్టు దాన్ని తిరస్కరించింది. అయితే మహిళల ప్రస్తుత ఆర్థిక స్వాతంత్రాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ఆస్తి ఎవరికి వెళ్ళాలి అనేది మీరు స్వయంగా నిర్ణయించుకోండి, వీలునామా రాయండి అని మహిళలకు స్పష్టమైన సూచన ఇచ్చింది.